ఇటీవల చిన్న సినిమాగా రిలీజ్ అయి పెద్ద విజయం వైపు అడుగులు వేస్తున్న సినిమా థర్టీ ఫైవ్. చిన్న కథ కాదు అంటూ క్యాప్షన్ ఇచ్చారు. నిజమే, ఇది చిన్న కథ కాదు, ఒక అద్భుతమైన కథ, ప్రజలను మమేకం చేసే కథ. చక్కని కథను అద్భుతంగా చిత్రీకరించారు. ఇది సెప్టెంబర్ ఆరవ తేదీ రిలీజ్ అయ్యి విజయవంతంగా ప్రదర్శింపబడుతుంది. ఈ సినిమాను థియేటర్లోనే చూస్తే చాలా బాగుంటుంది. ఒకవేళ మిస్ అయితే తప్పకుండా ఓటీటీలో అందరూ చూడాల్సిన సినిమా థర్టీ ఫైవ్. కథ ఏమిటంటే, ప్రసాద్ ఓ బస్సు కండక్టరు. ఆయన భార్య సరస్వతి, నివేదా థామస్ నటించారు. తన భర్త, పిల్లలు అరుణ్, వరుణ్ ఈ ముగ్గురే ప్రపంచంగా బ్రతుకుతున్న ఓ గృహిణి ఆమె. తిరుపతిలో వీళ్ల నివాసం. చిన్నోడు పర్వాలేదు కానీ పెద్దోడు అరుణ్కి మాత్రం లెక్కలు పాఠాలు ఓ పట్టాన అర్థం కావు. సున్నాకి ఏం విలువ లేనప్పుడు దాని పక్కన ఒకటి వచ్చి నిలబడితే అది పది ఎందుకు అవుతుందని అడుగుతుంటాడు. తను అడిగే ఇలాంటి ప్రశ్నలకు టీచర్ల దగ్గర సమాధానాలు దొరకవు. దాంతో లెక్కల మాస్టారు చాణక్య ఫండమెంటల్స్ని ప్రశ్నిస్తే మిగిలేది జీరోనే అంటూ అరుణ్ణి జీరో అని పేరు పెట్టి చివరి బెంచీలో పంపిస్తాడు. ఆరో తరగతిలో ఫెయిల్ కూడా చేస్తాడు. దీంతో తన తమ్ముడి క్లాసులో వచ్చి కూర్చోవాల్సి వస్తుంది. ఈసారి అరుణ్ స్కూల్లో ఉండాలంటే లెక్కల్లో కనీసం ముప్పై ఐదు మార్కులు సాధించాల్సిందే. ఆ పరిస్థితుల్లో జీరో అరుణ్ క్లాసులో హీరో ఎలా అయ్యాడు? తన కొడుక్కి లెక్కల పాఠాలు అర్థం కావాలని టెన్త్ ఫెయిల్ అయిన తల్లి సరస్వతి ఏం చేసింది? అరుణ్ అసలు ముప్పై ఐదు మార్కులు తెచ్చుకున్నాడా లేదా అనేది ఈ సినిమాలో ప్రధాన అంశం. ఇది లెక్కల కథ, పిల్లల కథ మాత్రమే కాదు, అమ్మా నాన్నల కథ కూడా. చదువుకోవడం అంటే నేర్చుకోవడం అని ప్రశ్నించడం ఆగిపోతే నేర్చు నేర్చుకోవటమే ఆగిపోతుంది అని చెబుతుంది. సహజంగానే పిల్లల మదిలో ప్రశ్నలు మెదులుతుంటాయి. వాటికి కొన్నిసార్లు సమాధానాలు కూడా అంతు చిక్కవు. కానీ తర్కంతో పిల్లలకు అర్థమయ్యేలా నివృత్తి చేసినప్పుడే వాళ్ళు నేర్చుకుంటారు. అందుకు తగ్గట్లుగానే మన విద్యా విధానం సాగాలని చెప్పకనే చెప్పే విలువైన చిత్రం ఇది. అలాగని ఇది విద్యాబోధన చుట్టూనే సాగదు. భావోద్వేగాలతో కూడిన అమ్మా నాన్నలు కూడా ఇందులో ఉన్నారు.
భార్యాభర్తలు ఒకరినొకరు ఎలా అర్థం చేసుకోవాలో ప్రథమార్థంలో ప్రసాద్ సరస్వతిల మధ్య సాగే సన్నివేశాలతో ఎంతో అందంగా చూపించారు. భర్త మనసును గెలిస్తే చాలనుకునే టెన్త్ ఫెయిల్తోనే ఆగిపోయిన ఓ గృహిణి ఏ పరిస్థితుల్లో మళ్ళీ పుస్తకాలు పట్టాల్సి వచ్చిందనేది ఇందులో కీలకం. తిరుపతి నేపథ్యం, భక్తి కోణం ఈ కథలో ఇమిడి ఉంది. ఇది ప్రేక్షకుడికి ఓ కొత్త అనుభూతిని పంచుతుంది. ఆరంభ సన్నివేశాలు నెమ్మదిగా సాగుతూ కథా ప్రపంచంలోనికి తీసుకువెళ్లే ప్రయత్నం చేస్తాయి. చాణక్య మాస్టర్ని అరుణ్ ప్రశ్నించడం మొదలయ్యాక కథలో వేగం పెరుగుతుంది. లెక్కల టీచర్లు పిల్లలకు మధ్య వాతావరణం, పిల్లల మనస్తత్వాలు, క్లాస్ రూమ్లో స్నేహాలు, వాళ్ళు ఒకరినొకరు దూరమైనప్పుడు పసి మనస్సులపై పడే ప్రభావం తదితర సన్నివేశాల్ని హృదయాల్ని హత్తుకునేలా మరిచారు డైరెక్టర్. ప్రశ్నలతో కథను మొదలుపెట్టిన దర్శకుడు ద్వితీయార్థంలో అమ్మ పాత్ర నుండి వాటికి సమాధానాలను ఇప్పించిన విధానం సినిమాకి హైలైట్. పిల్లలకు పాఠాలు ఎలా చెబితే బోధపడతాయో ఆ సన్నివేశాలు చాటి చెబుతాయి. పతాక సన్నివేశాల్లో తండ్రి మార్కులు చదువుతున్నప్పుడు అరుణ్ అద్దంపై నీళ్లు చల్లే సన్నివేశాలు భావోద్వేగాల్ని పెంచుతాయి. మనకు అలవాటైన కమర్షియల్ హంగులు ఇందులో లేకపోయినా చెప్పాల్సిన కథ ఇది. సినిమాలో కొన్ని సమస్యలు కూడా ఉన్నాయి. అక్కడక్కడ సన్నివేశాలు కొంత నెమ్మదిగా సాగడం సాగుతాయి. కథనంలో పెద్దగా మెరుపులు లేవు. హాస్యం, భావోద్వేగాలు ఉన్నప్పటికీ వాటి మోతాదు ఇంకా సరిపోలేదు. సాంకేతికంగాను కూడా చిన్ని చిన్న లోపాలు మాత్రం ఉన్నాయి. కొత్త యాసని ఎంచుకున్నప్పుడు అవి ప్రేక్షకులకు స్పష్టంగా వినిపించేలా జాగ్రత్తలు తీసుకున్నారు. నివేదా థామస్, విశ్వదేవ్, ప్రియదర్శి మొదలైన వారు తెరపై కనిపించిన చిన్నారుల వరకు నటన పరంగా ఎవ్వరూ తక్కువ చేయలేదు. పాత్రల్లో ఇమిడిపోయారు. ముఖ్యంగా నివేదా థామస్ ఇద్దరు పిల్లల తల్లిగా, భార్యగా, గురువుగా చక్కటి అభినయం ప్రదర్శించింది. చాలా చోట్ల కళ్లతోనే భావాలను పలికించింది. చాణక్య టీచర్తో తన పిల్లలకు ఆ పేర్లు ఎందుకు పెట్టాల్సి వచ్చిందో చెప్పే సన్నివేశాలు, భర్తతో గొడవైనప్పుడు ఆమె నటించిన తీరు చిత్రానికి హైలైట్. పిల్లలతో నేను బాగుండకపోయినా పిల్లలు బాగుండాలని కోరుకునే చాణక్య మాస్టర్ పాత్రని మలిచిన విధానం, ఇందులో ప్రియదర్శి ఒదిగిపోయిన విధానం చాలా బాగుంది. విశ్వదేవ్ భర్తగా, తండ్రిగా చాలా బాగా నటించాడు. భాగ్యరాజు, కృష్ణతేజ తదితరులు కీలకమైన పాత్రల్లో కనిపిస్తారు. చిన్నారులంతా వాళ్ల పాత్రల్లో ఒదిగిపోయారు.
ఈ సినిమా తప్పకుండా అందరూ చూడాల్సిన సినిమా, ఒక అద్భుతమైన సినిమా. పెద్ద సినిమాలు రాజ్యమేలుతున్న ఈ రోజుల్లో ఇలాంటి సినిమా మరిన్ని చిన్న సినిమాలు రావడానికి దారితీస్తుంది.